ఊరు పేరు చెప్పేదాను, ఊరు పేరు చెప్పేదాను, పల్లె పేరు చెప్పేదో, ఊరు పేరు చెప్పేదాను, ఊరు పేరు చెప్పేది తల్లి, పల్లె పేరు చెప్పేదో, ఊరు పేరు చెప్పేదా.
ఏమైంది బిడ్డ? చెప్పేదా
నాది నామంతమైన, నాది నామంతమైన నీతో తెలిపేదో, నాది నామంతమైన. నాంపెల్లి పట్టు మాది, మా నాయన నరేంద్ర మహారాజు, మా తల్లి న్యాయమైన రత్నాంగి దేవి, నా పేరు చక్కని కనుడోడు రాజసరంగడే. మాది నాంపల్లి పట్టం, నరేంద్ర మహారాజు మా నాయన, మా తల్లి న్యాయమైన రత్నాంగి దేవి. నేను సరంగధరుని. ఎంత నా అడవిలో నా పాయిరం పోయింది, దబ్బని మాలక వచ్చిందా అని జాడలో వచ్చిందమ్మా.
సారంగధరుడని ఉన్నది ఉన్నట్టు చెప్పింది. నేను అనుకున్న మాట కదే, పిల్లగాడేనా మాలికొచ్చిండు. అబ్బా సారంగధరే ఎంత అందం ఉన్నావురా, ఏమి చక్కదనవురా. ఒక్కసారి కనుక నీతోని కలిసి కాపురం చేస్తే కూడి నిద్రపోతే సచ్చిన నాదేవి సరగమందు. ఇప్పుడు వేదిస్తే పిల్లగాడు అటే పోతాడు. అరుపుతోని నేర్పు తీయాలి, నేర్పుతోని అరుపు తీసి అర చేతులు వెళ్ళి పెట్టి మో చేత నాకు ఇయ్యాలి. ఆడవిల్లనే తలుచుకుంటే ఐదు నిమిషాల పని అయ్యే తీరుతుందాట. ఓహో పిల్లగా, ఇక నీ పావురు నువ్వు ఒక వరుస కొడుకు అవుతావు, నేను తల్లిని చిన్నమ్మని అన్నట్టు.
వరుసకు కొడుకు అవుతావు. నేనా?
ఎట్లనో
అది పాత వరుస వేరే ఉన్నట్టున్నది.
ఏదో కోడి వరుస లెక్క అయిపోయింది.
నేను తుమ్మల సమ్మెకు మారువానం నేను
ఏమంటారు
కొత్త కుంట పోయి బాటున్నట్టున్నది.
అయితే ఉన్న ఆడే మంచిగా ఆయన
మూడు వారాలు అయిపోయింది.
అంతేనా?
కొడక రాక రాక నా మాలుబేటికి వచ్చినావు. ఓ అల్లా మీ బాబు నరేంద్ర మహారాజు, మరి నా కొడుకు నీ మాలికత్తే బుక్కడ అన్నం పెడితే నీ సొమ్మేమైంది నీ ముల్యమేందని మీ బాబు తిడతాడు.
అయితే
కొడక ఇక నా చేత బుక్కెడంతా తిన్నాక పోతురా దా బాగా
రా బిడ్డ బాంచ్.
రా మాయ కాదు.
అయితే ఈ మాలకచ్చిండు నా కొడుకు ఒట్టిగా వేయండి అంటే మీ బాబు కెరికైతే సోలాన చక్రాన్ని చూసేతాడు, బాగున్న బల్యాన బరికెత్తాడు. ఎంతైనా చూడు మనకేం తక్కువ ఉన్నది, అన్నం పెట్టవా నా కొడుకు అని అంటాడు.
తిడతాడు
నిన్ను తిడతాడా మా నాయన?
తిడతాడు బిడ్డ, కొడతాడు లేకముందు కూడా
గీడికి ఎందుకు వస్తాడు ఆయన?
అత్తడు అప్పుడే అత్త
అంతేనా? మరి వాళ్ళ ఎంత చూడు రామ, అన్నం పెడతావా?
పెడతా బిడ్డ.
అన్నం పెడతాననంగా పోతే నాకు అన్నం దొరకదో దొరకదో నమ్మిండు పిల్లగాడు రాజా సరంగధరుడు.
సరే అమ్మా కూర్చుంటా. అవాడ తిరికెట్ల పీటున్నది ఇదే.
రమ రమ కోదండ రామ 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 కూసోరా నా కొడుక రామ రామ. అయ్యా సిరిగడ్డ పీఠాలు వేస రామ రామ. ఎల్లో సిరిసాపలేసిన అది రామ రామ. కాకరాకుల బియ్యం రేకులో కడిగింది. ములక్కాయ కూరలు మున్నూరు వంటలు, వెలకాయ కూరలు ఐనూరు వంటలు, ఆవు నేతులతోని అన్నం వండింది. కూరను మొక్క చూస్తాంటే తినకుండా తిన్నంత విలువైతుంది. నా చేత అన్నం తింటే పోరడు గిట్టుండునా చక్కగా ఉండపోవు.
వారికో తీరుగా ఐదునా నేను
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఊరినట్టు ఊరురా.
వారికో తీరుగా ఐదునా
ఏ ఇవరికే గిట్టుంటువా?
నీతో ఇవారకు మొదటి సంది నీ అన్నం తింటే ఇంకో తీరు.
నా చేత అన్నం తింటే ఇవరికే నా అంత ఐదు బిడ్డ
నిన్ను చిట్యాల రవి పెద్ద కొడుకు మార్వాణం ఇస్తా.
ఉన్నదా?
ఏ చిన్నోడు మంచిగా చేస్తాడే.
ఉన్నాడు.
చిన్నోడే మంచిగా పెడతా తాడే.
అది లేవకుండా లేచి ఉడతాడు.
వాళ్ళకు నౌకరు ఉన్నదా మరి? నౌకరు ఉన్నదా?
నౌకరేమో కానీ అత్త అయితే ఇలివారంగా నిద్రపోకుండా లేచి చూడి చల్తుంది. నేను ఇంట్లో వెండ పెడుతుంది, అత్త మొదలు ఇంటి ముందు చూసి
గసుంటే అత్తలు అయితే ఏ బాధ ఉండదు.
గదే మరి.
అయ్యో రమ రమ కోదండ రామ రామ రామ. గానాడు బంగారు పల్లె లోపల అన్నం వేసింది కొడుక. నా చేతి అన్నం నేను పోరడు
లబ్బర్ తాగినట్టు తాగుతుంది
నిన్ను చూస్తా అంటే పల్సర్ ఇల్లు పరక కొట్టుకున్నట్టు అవుతుంది.
నీ బాణమా? ఆ రామ అన్నం పెట్టింది చిత్రాంగిదేవి ఆ చోట ఉండంగా బాలుడు సరంగధరుడు అలలలలలల హరికృష్ణ వాసుదేవ అలలలలలల. అటకంకణాల చెయ్యి అన్నంలో ఓపినాడు. అటకంకణాల చెయ్యి అల్లి బిల్లి అన్నం అన్నమ్ము కలిపినాడు. అల్లి బిల్లి అన్నం
అల్లి బిల్లిగా అన్నం అన్నమ్మ కలిపినాడు. అల్లి బిల్లిగా అన్నం
తొలిబుక్క లేపిండు మలిబుక్క తీసాడేమి తొలిబుక్క
మలిబుక్కాలేపిండు మలిబుక్కాలేపిండు
తొలిబొక్క లేపినాడు, మలిబొక్క లేపినాడు, తొలిబొక్క లేపినాడు.
గుండెల నిండా అన్నం కురిసిండు సారంగా గుండెల నిండా అన్నం
గుండెల్ల నిండా అన్నం గుడిసిండు సారంగా. గుండెల్ల నిండా అన్నం
జాలి చెంబులు బట్టి జాలాడికెళ్ళుతాడు. జాలి జాలి చెంబులు బట్టి జాలాడికెళ్ళుతాడు. జాలి చెంబులు బట్టి
కొడుకాను బయటికి పోకు, నేనే అడుగుతారా? రాక రాక వచ్చిన బిడ్డ నేను అడుగుతుంది. ఇక నా ఇంటికాడ అన్నం పెట్టే పేరు ఏముంటుంది?
చెయ్యి కడుగుతావా?
చెయ్యి అడుగుతా, నీకన్నా ఎక్కువ నాకు అని.
అమ్మా చెంబేడి నీళ్ళతోటి చేతేమో కడుగుతాది. చెంబేడి నీళ్ళతోటి
చెంబేడి నీళ్ళతోటి
చెంబేడి నీళ్ళతోటి చేతులు కడుగుతాది. చెంబేడి నీళ్ళతోటి
చేతు మూతి కడుక్కొని పిల్లగాని ఇంట్లో కచ్చే వరకు ఆనాడు పాపకారి చిత్రాంగి దేవి పనివాడి గదిలోకి వచ్చింది. జాడిచ్చి అమ్మకాన
జోడిచి పడిచినాది జాడిచి నమ్మకాన
జాడిచ్చి అమ్మకాన జోడిచ్చి వలిచినాది. జాడిచ్చి
ఆనాడు కనుక చూడు ఊరగ లేచింది కొడుక. అందుకే అన్నారు బుక్క నిద్ర సుక్క నిద్ర అన్నారు. ఏసినోళ్లకు నిద్రేస్తుంది, అన్నం తిన్నోళ్లకు నిద్రేస్తుంది. ఇటువంటి కథ చెప్తాంటే కొంతమందికి జోలబాట వాళ్ళట్టు వండుకుంటారు మంచిగా. కొడుక అన్నం తిన్న వాటి అన్నం కూర్పు తీసిపో బిడ్డ, మీ నాయన ఎరికైతే మళ్ళీ కోపం చేస్తారా?
అన్న కూరు నాయన కిరికైతే
ఎరికేనా? నేను ఈ ఊళ్ళో ఉన్నానో లేనో బిడ్డ, ఒక్కదాన్నే ఉంటాను కాదు, ఒక్కనాడు అన్న నీకు అవ్వని కావాలి, నువ్వు నా కొడుకు అవురా, నేను చిన్నమ్మని కావాలి.
అవ్వని కావాలి నీకు. చిన్నమ్మ చిన్నమ్మ
మీ బాబు పెళ్లి చేసుకుండు కదరా.
చేసుకున్నాడు ఓర్వలేక కానీ
అయితే
చెప్తానా, మీ అయ్యే మీ అయ్యే చేసుకున్నారా బిడ్డ?
గంటే చెప్పు.
చెప్తుంటాడు పోతాడు.
ఆ గంగెట్ల బండలు చేసుకున్నాడు.
ఇప్పుడే చెప్పిందంటే పోరాడు పోతాడు. ఎందుకు అంటే నమ్మించి మోసం చేయాలి. అయితే బిడ్డ వరుసకు అట్లా అంటాన్నా,
అయితే అయితే వరుసకు చిన్నమ్మని కావాలి బిడ్డ, ఎంత చూడు మీ బాబు కెరికైతే మరి వస్తేనే ఆడికెళ్ళి అటు ఎల్లగొచ్చావా అని కోపం చేస్తాడు.
కోపం చేస్తాడు బిడ్డ. గోడిసే బండి కోరిపో, నీ ముఖం అంతా గుంజుకపోయింది బాంచం.
నన్ను ఏమన్నా మాట్లాడదిస్తా ఏమన్నా మాట్లాడనిస్తాను అదే అటు హైదరాబాద్ మాకన్నా దొరుకుతారే దీ
నేను చూస్తానే బాధ అనిపిస్తుంది బిడ్డ.
నీళ్ళ తేడా ఉండేది
దీని తగ్గట్టు దొరుకుతారు ఎవరన్నా?
కాదు, నీళ్ళ తేడా ఉండేది.
అర్లకల్లదాన్ని బిడ్డ, నేను ఆత్మకల్లదాన్ని, అందరు రావాలి అనుకున్నా.
అంతేనా?
ఇక వండుకో.
అమ్మా ఇవాళ సుఖ నిర్ద దుఃఖ నిర్ద బుక్క నిర్ద ఎంత చూడు అన్నం నిన్నో నిర్దే వస్తుంది, ఏడ్చిన మనిషికి నిర్దే వస్తుంది, ఎంత చూడు సుఖంగా ఉన్నో నిర్దే వస్తుంది. ఐదు నిమిషాలు వండుకో బిడ్డ, ఆకలిగన్న కడుపు ఆరిపోయిన ముఖం అన్నం నిన్నోని కొట్టేటి ఎండల్లో పెట్టే గాడుపుల్లో వచ్చినవు పనివాడి గదిలో వండుకోమన్నది. రాజా సరంగుడు ఏమనుకున్నాడు? ఎంత చూడు ఆ చిన్నమ్మ అని మాట్లాడుతుంది. నా కన్న తల్లి రత్నాంగి ఎక్కువ రాలే, ఈ తల్లి చిత్రాంగి తక్కువ రాలేదు. ఆనాడు నమ్మిండు పిల్లగాడు. పనివాడి గదిలోకి వచ్చిండు. అరే రే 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 రమ్మ నిదురమ్మ నిదురమ్మ కలాల
నిద్రమ్మ నిద్రమ్మ నిద్రమ్మ
గుర్రు కొడతా
ఉన్నాడా
ఆనాడు రాజా సరంగుడు వండుకోనున్నాడు రాయో. తలుపులు
ఆ పిల్లగానికి వెనక చూడు కాలు గోడు కాంచెల్లి పడితే కండ్రెప్ప దాకా పిల్లగాన్ని పరిచయం అడి చూస్తాను.
చూసింది.
అబ్బా చూడు నా రాజు మీద మన్నువయ్య కోడలు వరుస నా కోరి పెళ్లిలాడింది.
నడిచిన గడ్డ
నా రాజు ఏం చక్కదనం ఈ అందము. అబ్బా సి అని నడిచిన గడ్డం నక్కలు వీకవా అని తాడుదెంపవా అని పాలకాడ పాము గుట్ట లంజ కొడుకు నమ్మిచ్చి మోసం చేసి పెళ్లి చేసుకునే గిసుంటోని చేసుకుంటే ఏమన్నా మంచిగా అనిపిస్తుంది.
నడిచిన గడ్డ అన్న
ముసలి ముండ కొడుకుతోని ఎన్ని రోజులు సంసారం చేయాలి? ఇదే సందనుకున్నది గదే సందనుకున్నది పిల్లగాన్ని నన్ను బట్టి ప్రేమించు అంట, నా కొంగు పట్టమంట, నా కోరిక తీస్తే నా భర్త కన్నా ఏడెములు భావించుకుంటా. ఒకళ్ళ నా కొంగు నా రెక్క పట్టపోతే పోరని బాణ నీ పిత్తనన్నది. తలుపులు పెట్టింది, తాళాలు పెట్టింది. పిల్లగాడు వండుకున్న గది వేడికి వచ్చింది. అరుపుతో నేర్పు తీయాలి, నేర్పుతోనే అరుపు తీసి మెల్ల పిల్లగాన్ని లేపి నా మీద కనుక చూడు నా కోరిక తీర్చువంటనా అని ఆ పిల్లగాని దగ్గరికి వచ్చి అగో కోయిలలుగు చేటి అల్లా నా మీద కోరిక లేవా, లేవు లేవో ఈ సారంగదారా హంసలు వలికేటి అల్లా పిల్లగా లాది కట్టాలేనా లేవు లేవో ఈ సారంగదారా కోయిలు కూసేటి అల్లా కోయిలు కూసేటి అల్లా నా మీద కోరిక లేదా లేవు లేవో ఈ సారంగదారా నీ మీద నా మనసు పిల్లగాని ఇయ్యంగా పోసినాదా లేవు లేవో ఈ సారంగదారా హంసలు వలికేటి అల్లా నేను సాది కట్టాలేనా లేవు లేవో ఈ సారంగదారా.
వంకాలు వలిగేయాలా నేను ఆదిగా చాలేనా లేవు లేవు
పిల్లగా నిన్ను చూడని నేను అబ్బా సరంగా నేను నిమిషముండలేనయ్యా. లేవు లేవో ఈ సారంగదారా.
సీతాలు కూర్చోడి అలా నా మీద ప్రేమ లేదా లేవు లేవు
అబ్బా సారంగా దా, నువ్వంటే ప్రేమ, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే లైక్, నువ్వంటే లవ్వు. నువ్వు వయసు మీద ఉన్నావు, నేను వయసు మీద ఉన్నా. ఏ వయసు ఏ వయసులో చేసే పని ఆ వయసులో ఆకలి ఎంత పోయినాక అన్న ఎందుకు, వీడంత పోయినాక పెళ్ళి ఎందుకు అన్నారు. దా నాకు అట్లా నా కోరిక తీర్చుదా.
అమ్మా ఇవాళ ఏంటని కూడా నేను పనివాడి గదిలో పండుకోమని తల్లేడు తలుపులు పెట్టు పలగాకి మాటలు మాట్లాడతాను. అమ్మా ఏమిటమ్మా
నేను నీకు తల్లిని కాదు, నువ్వు నా కొడుకువా.
మీ బాబు
ఎరికేనా? జరిగిన చరిత్ర నీకు తెలియదు. ఆనాడు మీ బాబు కనుక నరేంద్ర మహారాజ్ ఏమి చేసిండు? కొడుకు పెళ్లి చేస్తానని మా ఇంటికి వచ్చిండు. నమ్మెచ్చి మోసం చేసి నీ ఫోటో చూపించి మా వయ్య రాజుల పంకిచ్చి బొర్రలు పడగొట్టి మీ బాబు పెళ్లి చేసుకుండు. కోడలు వరసన కోరి పెళ్లి చేసుకుండు. కానీ మీ బాబు నాకు నచ్చలేదు. పిల్లగా నువ్వు నువ్వు నాకు నచ్చినవురా, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వు లేకపోతే నేను లేను. మీ బాబు ముసలోడు, నువ్వు వయసు
తల్లిని కాదు తగిన భార్యను మీ నాయన నమ్మించి మోసం చేసిండు అన్నవా?
దా.
ఆనాడు ఏంటని చూడు చూపెట్టింది నీ పోటువ చేసుకున్నది మీ బాబు కాబట్టి మీ బాబుకు భార్యని కాదు తగిన భార్య నీకు నా కిడి కలిసిందో అన్నావు. అమ్మా ఆనాడు ఎంత చూడు మా బాపు చూసింది నాకే కావచ్చు, చేసుకున్నది మా నాయన. మా బాబు లగ్గం చేసుకున్నాడు కాబట్టి నువ్వెంతైనా నాకు తల్లివి, నీకు నేను కొడుకును. అమ్మా నన్ను అన్న తల్లి చిత్రాంగి అంటే రత్నాంగి ఎక్కువ రాలే, నువ్వు తక్కువ రాలే.
నా పేరు చిత్తరంగిరా.
నన్ను కన్న తల్లి రత్న
అబ్బా నువ్వంటే ప్రేమరా.
తెలిసి తెలివని మాటలైనా తెలిసి తెలివని మాటలైనా అనరాదు అనరాదు అనరాదు.
ఇప్పుడు అన్న మాట ఇంకోసారి అనకు. నన్ను అన్న తల్లి రత్నాంగి ఎంత చూడు, నా తల్లి ఎంతనో నువ్వు గంతగా నాకంతేనే అమ్మ. అమ్మా నా తల్లి రత్నాంగి ఎంతో నువ్వు గంత, నాకు అవ్వవు నీ కొడుకును. తలుపులు తీస్తే నేను వెళ్ళిపోతానమ్మా.
లేదురా పిల్లగా, నువ్వు కావాలనే ఇన్ని రోజులు ఎదురు చూసిన, నీ గురించి చూడని రోజు లేదు, అనుకుంటే కూడా నిద్ర పడతలేదు, తిన్న అన్న కూడా తినడం అయితే లేదు. అబ్బా మీ బాబు మీద అన్నమాట నమ్మించి మోసం చేసింది. తన మెచ్చింది రంబు అన్నారు. అగో చూడు, మనిషి మీద ఉన్న ప్రేమ కులమతాలు తెలుసుకోదు. తన మెచ్చింది రంభ, తన మునిగింది గంగ. నచ్చినోడికి తినదాలు బుధులున్నోడు బుధలు దాగినదాలు కోరుకున్నోడు పొంగొట్టదాలు మనసులున్నోడు గిట్ల మందిలున్నదాలు. నీ ఫోటో చూపించు మీ బాబు పెళ్ళాలి ఏది నన్ను నువ్వే కావచ్చు అనుకున్నా, కానీ ఇన్ని రోజులు బట్టి మోసం చేసింది.
మోసం చేసిండు.
ఈ ఆడికి ఇన్ని రోజులు నాకు కలిసిన దా బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ. కవి కళాన్ని మర్చినా కోయిల జ్ఞానాన్ని మర్చినా నిన్ను నేను మరవలేను రా సారంగా. అబ్బా నువ్వంటే నాకు ప్రేమ. రా రా కవిగిలిచే రా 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 దొరా, ఈ రంగని బాయమును వేనురా. తిరిగాలి వెలసింది, తిరిగాలి వెలసింది మన కోసమే, కోసమే.
మన కోసమే
తిరిగాలి అబ్బా పిల్లగా దారా
అటే ఉండు.
కంత కావరం వద్దకైనా ఓ అదే ఆరు నెలలు మారుమాను కరువానయనకు కరువానయనకు ఏ బాబాజీ
తిరిగాలి వాళ్ళకు ఆయనకు లేస్తుందా? కాదు.
మళ్ళా గిట్లానే ఉంది.
అయ్యా పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా ఎదలో నా నీ దుమ్మన్నది
పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నా లయలన్నీ తుమ్మన్నవి.
మగ తీరానికెంత ముగులేలారా ఓ బాహుబలి, ఓ బాహుబలి,
ఏ చెడు పించు పొలగాడు ఆగమవుతాడు, వరకే తెలుసు పోరుడు.
ఓ బాహుబలి నీకెంతో బాధేలారా.
మగ తీర నీకెంతో దిగులేలరా, అబ్బగుబాలి నీకెంతో బాధేలరా.
మాట్లాడవా మాట్లాడవా
మాట్లాడవా అయ్యాటాడవా.
నా మగ తీరా నా జగదీశ.
అబ్బా నా పోస్ట్ కారు రాయ నాకు ఆరు నెలలు మాట్లాడను అంటే అబ్బా పొరక పొరక చేస్తా నేను గుబ్బడి పొక్కులా.
వద్దు వద్దు వద్దురా, నువ్వెట్లున్నావు నేనెట్లున్నా, వద్దు వద్దు. అగో అందుకే అన్నారు నచ్చినోడు నాకు వాడు ఏం పెట్టేవాడు చంపినాడు. రామ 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 రామయ్య రాజా నీవు సారంగాధరా నీవు నీ మీద నా మనసు పిలగా నీ అంగ వండింది పిలగా రామయ్య నీవు
రామ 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 రామయ్య రాజా రాజా నీ మీద నా మనసు నీ
పాపం పాపం బే తల్లి,
పాపం పాపమే తల్లి పాపం మన ఇంట
పాపం మన ఇంట్లో అబ్బా పత్తి గింజలు ఓలు మిలగా
దోషం దోషం బో తల్లి,
దోషం దోషమే తల్లి దోషం మన ఇంట
అయ్యా దోషం మన ఇంట్లో మిలగా దోష గింజలు ఓలు మిలగా
పత్తి గడ్డి మేసేయమ్మ పసులం కాదమ్మో తల్లి,
పచ్చిగడ్డి వేసేయమ్మ పసులం కాదమ్మో తల్లి నీ మీద నా మనసు
నీ మీద నా మనసు అబ్బా నీ అంగ వండింది మిలగా.
నేను వండింది
కురిచేడు వానాలు తల్లి, వానలు గురువాయి తల్లి, పండేటి పంటలే అమ్మ, పంటలు వండాయి తల్లి.
ఇద్దరు వానాలు తల్లి వాన గురువాయి తల్లి పండేడు పంటాలే అమ్మ పంటలు పండాయి తల్లి.
ఏడేళ్ళు కాలమైనా
మంది ఉత్సాహాయి బతుకుతావా?
అంతేనా?
కాలం పోతే ఎట్లా బతుకుతావా లంజే?
అగో మంచి వయసు మీద ఉన్నప్పుడు అవలాల తిండి మీద రోకుండదు, సంసారం మీద రోకుండదు, ప్రేమ మీద అది వేరే ఉంటుంది. అయ్యా నీ కట్టే చీరాలు నువ్వు కట్టినావా?
నువ్వు కట్టిన చీరలే అర్ధగంట సేపు నేను కట్టిననుకో తల్లి,
మూతి మీద మిసము లేదా, గుండె మీద మిసము లేదా, నీ పెట్టిగా నువ్వు పిలగా నువ్వు పెట్టినావా పిలగా
మూతి మీద మీసం లేదా? మూతి మీద మీసం లేదా? నేను
నువ్వు పెట్టేటి గాజులు తల్లి అర్ధగంట సేపు రవ్వ నేను పెట్టిననుకో తల్లి.
పెట్టే గాజులు తల్లి అర్ధగంట సేపు నేను పెట్టిననుకో తల్లి రమ్మంటే రాడు
రమ్మంటే రాడు దేవా, నేనేమో చేదురామా, నేనేమో నీ అయితే తొలగొట్టి సవాలు.
నేనేమో ఏదో రామ నేనేమో కావాలి అయితే. ఏ సైలెన్స్. నువ్వేమన్నా సమర సింహారెడ్డి అనుకుంటా నాపి చేసి అంట అనుకుంటాడవా? ఎర్రతోడ నల్లబడుతుంది నా దగ్గర ఈడ్స్ తట్టే ఆర్సి పిత్తాలే.
వద్దు వద్దు డోలు కొట్టి
ఆ పిత్తు తీసుకుపోయి కోవట్లింటి కాడ జోక్కుంటా బరబ్బర్ ఉండాలి పో.
అందరు జోలు పోతే డోలు కొట్టు, డోలు జోలు పోతే పరుగు.
కోరికైతే ఎట్లయినా పిల్లగాడు నా కొంగు పట్టాలి, నా కోరిక తీర్చాలనుకున్నది. ఆ గట్టి చూడు చిన్నరంగిదేవి సండారి కాలం అందుకున్నది, గిర్ర గిర్ర పోతున్నది. పిల్లగాని కనుక చూసినవా కింద పడగొట్టింది. అయ్యయ్యో రామ అనాడు చూడు పిల్లగాని ముఖం చూసింది. అబ్బా నువ్వంటే నాకు ప్రేమరా సారంగధారా. అబ్బో వాళ్ళ పేలోన మోహనంగా నిద్రపట్టయ్యో, వాళ్ళ పేలోన మోహనంగా.
వాళ్ళ పేలోన మోహనంగా కరుణ పట్టయో వాళ్ళ పేలోన మోహనంగా.
ఓ పిల్లగా నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నేను ఇక బతకలేనయ్యా.
చక్కని
పిల్లగా నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ప్రేమ. నవ్వన్నే కాడా నవ్వన్నే కాడా అదొకటి కాడా నిన్ను కోరి రాజా నన్ను
నవ్వన్ని కాడా నా సొగసు కాడా నిన్ను కోరి నిన్ను వచ్చిరా నా రాజా, నన్ను కోరి పుట్టిందరా నా రాజా.
నవ్వన్నే కాడా నవ్వన్నే కాడా
ఏ దూరం
నవ్వన్నే కాడా నా సొగసు కాడా నిన్ను కోరి నా రాజా నువ్వు సుధాయించరో నా రాజా.
నవ్వన్ని కాడా నా సొగసు కాడా నిన్ను కోరి నిన్ను వచ్చిరా నా రాజా, నన్ను కోరి పుట్టిందరా నా రాజా.
కోయిల కూసే
అబ్బో మా కోయిలలు ముదిరినాయి, అయ్యో తీరున్నది.
గడుకోలేనట్టు ఆ కోయిల కూసే కోల విరిసే జాల జాలనురా నా రాజా, నిలువ జాలనురా నా రాజా.
జాల జాలనురా నా రాజా, నిలువ జాలనురా నా రాజా.
నల్లబూసల దండోలే కొరమి దొంగలవాడా,
నలమూసల దండోలే కొరమీ సంగలవాడ,
ఆ నల్లబూసల దండోలే కొరమి దొంగలవాడా.
నలమూసల దండోలే కొరమీ సంగలవాడ.
ఏదిరా నీ జోరు ఊపులు ఎన్ని రోజు
నవ్వన్నే కాడ నా సొగసు కాడ నిన్ను కోరి నిన్ను వచ్చిరా నా రాజా, నన్ను కోరి పుట్టిందరా నా రాజా.
తల తల్లని వెన్నెలాయే మల్లె పూల పన్ను పోయి,
చల్లని వెన్నెలాయే మల్లెపూల పనుమాయే,
ఆ తల తల్లని వెన్నెలాయే మల్లె పూల బాను బాయే.
చల్లని వెన్నెలాయే మల్లెపూల పనుమాయే.
రావేలా పిల్లగాడు రమ్మంటే అత్తలేడు. ఆనాడు కనుక చూసినా దండరెక్కలు వాటి గిరిగిరి బిడ్డలకేసి కొట్టింది. ఏమిరా తరంగ దరియా, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నాకు ఇష్టం అంటే నా కొంగు పట్టవు, నా రెక్క పట్టవు, ఎట్లయినా పిల్లగాని మోహనం రావాలో అనుకున్నది.
మోహనం ఎట్లా రావాలి?
అయ్యా సీరే కూడా అయిపోతున్నది, సీరే కూడా అయిపోతున్నది, అయ్యా జాకెటే అయిపోతున్నది. పిల్లగాని కింద వేసింది, సీర ఇప్పింది, జాకెట్ ఇప్పింది. పిల్లగాని వెనక ఎద మీద ఈడ కూర్చున్న దయ్యమో ఎద మీద కూర్చున్నది. ఏమిరా సారంగధారా, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేకపోతే నేను లేనురా. పిల్లగాని ఎద మీద కూర్చుండి గిట్లుతున్నది గిల్లుతున్నది. రావోయి చందమామ
బలుపు ఇంత వినుమా.
రే చూస్తుంటది.
కరెంట్ దింబొచ్చింది.
అబ్బా
దేవుడా, కాచి పూసిన దయ్యవో ఎంత చూడు బక్కర పరివాత ఎంత చూడు బాలరో చిత్రాంగిదేవి. రాజా సరంగధరుడు కన్న తల్లి శరీరం ఎక్కువ రాలే, ఈ తల్లి శరీరం తక్కువ రాలే. కన్న తల్లి శరీరం నేనెత్త చూస్తూనే ఓ అమ్మ గిప్పుడన్నా నా కళ్ళు ఓ పాయను,
ఎప్పుడన్నా నా కల్లో
ఇప్పుడన్నా నా కళ్ళు ఓ పాయనా.
ఎప్పుడన్నా నా కల్లో
లింగాల పూల చెల్ల పట్టినాడా,
లింగాల పూల చెల్ల పట్టినాడా,
లింగాల పూల చెల్ల పట్టినాడా,
లింగాల పూల చెల్ల పట్టినాడా,
లింగాల పూల చెల్ల వట్టిగానాడు కళ్ళ గట్టి రాజతరంగధరుడే. అయ్యా యవనాది కచ్చినారు నా నాయనో,
ఎవరాది కట్టినారు ఓ నాయనా,
అనగా నా తల్లి రత్నంగి
నన్ను అన్న నా తల్లి రత్నంగి.
అవ్వా, నీ నోట ఒక్క మాట ఏమన్నవే అవ్వా, పాయిరాల ఆట కొడుక నీ పానం మీది కత్తదన్నవా అవ్వా. అవ్వా నువ్వు చెప్పిన మాట తప్పపాయే, తల్లికి సంతిచ్చినోడా సర్వేశుడా,
తల్లి సంధించినోడా సర్వేశ్వరా,
ఏకానా ఎవడాలా రాజన్నో
ఏ కారయావడాల రాజన్న,
గుడి గుండాముగాను సంగా
గుడి గుండాముగాను జంగా,
గుళ్ళ దీపాలు మల్లగా భగవంతుడు.
గుల్లి దీపాలు మలగా భగవంతుడా.
ఆనాడు పిల్లగాడు దద్దున పిల్లగాడు దద్దరీల బట్టి రా నాయనో.
ఆనాడు ఎంత చూడు ఆకాశమేని పటమారింది. ఒక రెండు చిలుకు బొమ్మలు అవతారం ఎత్తినాయి. కంటెమాలు గోడ మీద కూర్చున్నాయి. కంటెమాలు గోడ మీద కూర్చొని ఆకాశమేని భూదేవరా ఆనాడు కిలకిల వస్తారు. ఏవే చిత్రాంగి దేవి కులాన పద్దెనిమిది జాతిలల్లా మొగోడు దొరుకుతలేడా? నా కొడుకును బట్టే పట్టి పాపం చేయన్నా నా రెండు కిలుకు బొమ్మలు మనిషి మాట్లాడినాడు మాట్లాడుతుంది. చిత్రాంగి చెవునందు పెట్టింది.
ఆనాడు చిత్రంగి అనుకున్నది ఆడదాని పరువు కంటే పానం ముఖ్యం, పానాని కంటే ఆడదాని శీల ముఖ్యము. అగో పది మంది చూస్తే పది లోకాలు ఇన్నట్టు, నలుగురు ఉంటే నాలుగు లోకాలు ఎట్లా పరువు పోతాని పిల్లగాని వీధికెళ్ళి వేసి లంగా అక్కో చీర కడతాన్ని జాకెట్ వేసుకుంటా ఉన్నదేమో.
ఎవరో చూసిళ్ళు పిల్లగాని మీకెళ్ళి లేచినాడు. ఆనాడు పిల్లగాడు ఏమనుకుంటే గిదే సందు కాదే దెబ్బ, నేను ఈడికెళ్ళి వెళ్ళిపోయినోని కావాలని బాలుడు సరంగధరుడు. అయ్యా బాలుడు కూడానే పోతా ఉన్నాడు. బాలుడు కూడానే పోతా ఉన్నాడు. పిల్లగాడు ఉరికి కంటమాలు కూడా దులుపుతాండు దేవుడా.
నాడు బిడ్డ చిత్రంగి దేవి చీర జాకెట్ వేసుకుంటంటే పిల్లగాడు పోతాండు. ఏమిరా సారంగధార పోతే ఓనిత్తన పని వారు దాడనిత్తన నాకు దక్కను అని భూమి మీద దక్కదయ్యా. అగో నువ్వంటే నాకు ఇష్టమురా, నువ్వంటే నాకు ప్రేమరా అని పిల్లగానికి అడ్డమడ్డ వచ్చింది. పిల్లగాని వెనుక చూడు రెక్కందుకున్నది. పిల్లగాడు గోడెక్కిన పుల్లని లింగాల చెల్లా. అగో ఆనాడు చిత్రంగి చేతి లోపల పడ్డది. దారా బా నువ్వంటే ప్రేమరా, ఒక్కసారి రారా.
మాలవతలు ఒక ఎంత చూడు పిల్లగాడు అయింది. మా లోపల ఎంత చూడు చిత్రంగా అయింది. బాలుడు లింగాల పూల తెల్ల వదిలినాడు. లింగాల పూల.